ఏం పర్సనాలిటీ, ఏం పర్సనాలిటీ, అబ్బబ్బబ్బబ్బబ్బా. మీరే గేమ్స్ ఆడతారండి?
నేను
గేమ్స్ ఏం ఆడరా? ఆడి చావచ్చగా దరిద్రం. దున్నపోతులా ఉన్న పర్సనాలిటీ, కనీసం మగవాళ్ళకు పతకం అన్నా వచ్చేది ఒలింపిక్స్లో.
ఏందండి, నేనేదో మిమ్మల్ని ఒక ముఖ్య విషయం మీద వస్తే అట్లా తిడతారేందండి? ఏమండి, మీ ఊర్లో రమేష్ అని ఆయన ఉన్నాడా?
ఉన్నాడు.
ఉన్నాడు కదా, వరికూటి రమేష్ ఆయన పేరు.
మనకి జిగిరి దోస్తు.
మీ ఇద్దరు జిగిరి దోస్తులా?
అవును.
Very good. ఏమండి, రమేష్ గారికి ఒక ముఖ్య విషయం చెప్పాలండి.
నాకు చెప్పుకోండి సరిపోద్ది.
మీకు చెబితే సరిపోద్దండి? మీకు చెబితే సరిపోద్దండి? ఇది చాలా ముఖ్య విషయం. సిక్కిం లాటరీలో వరికూటి రమేష్ గారికి పది కోట్లు పది కోట్లు వచ్చింది.
పది కోట్లు లాటరీలో వచ్చినాయా? అమ్మో,
నీ గొప్పదిగా వాడికి లాటరీ వస్తే నువ్వు పడ భలేవాడేనా బాబు, నిజంగా వచ్చిందండి.
నిజంగా వచ్చినాయా? అరే నువ్వు నాకు చెప్తే చెప్పావు లక్కీగా, ఆడికి చెప్పావు అనుకో, నేను అసలే టూ స్టార్, వాడు త్రీ స్టారు.
మీరు టూ స్టారు, వాడు త్రీ స్టారా? ఏమండి, ఫ్రిడ్జ్లకి ఏసీలకి విన్నాను కానీ టూ స్టారు త్రీ స్టారు మనుషులకి ఏందండి?
పిచ్చోడా, నాకు నాకు రెండు సార్లు గుండెపోటు వచ్చింది, అందువల్ల మనం టూ స్టార్. అక్కడ మా ఫ్రెండ్ మూడు సార్లు వచ్చింది, ఇంకోసారి వచ్చిందనుకో జెండాపై కపిరాజు.
వామ్మో. అబ్బో అబ్బో, నాలుగో స్టార్ వస్తే నాలుగో స్టార్ వస్తే నొక్కేస్తావా?
అంతే నొక్కేస్తా.
నొక్కేస్తావు. మీ ఊళ్ళో డాక్టర్ మౌలాల్ గారు, డాక్టర్ సుబ్బారావు గారు వీళ్ళంతా ఎందుకంటే హార్ట్ ఆపరేషన్ చేయడం, మీరు పోయి బాగా నొక్కండి.
సర్లే ఇప్పుడు పని చేయి, ఇప్పుడు వెళ్ళి చెప్పామనుకో ఈ న్యూస్ టపా కట్టేస్తాడు. అందుకని చెప్పి మెల్లగా శృతి మెత్తగా చెబుదాం.
మెల్లగా శృతి మెత్తగా చెబుదాం.
అది ఎందుకంటే నాకు గుండెపోటు ఆల్రెడీ ఉంది కాబట్టి వాడి బాధ నేనే అర్థం చేసుకోగలను.
కరెక్ట్గా చెప్పావు, శృతి మెత్తగా.
మెత్తగా చెబుదాం.
వెళ్దామా?
మంచి ఫ్రెండ్ మనకి.
ఎగిరి దోస్తు, జాగ్రత్తగా చెప్పు.
ఎంత ఫ్రెండో చూస్తావుగా.
పద.
రే రమేష రా
ఏందా సురేష?
రారా.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఓయ్ సురేష, ఓయ్ సురేష,
రే రమేష రమేష రమేష,
అబ్బా ఏమి దోస్తండి,
ये दोस्ती हम नहीं छोड़ेंगे, छोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे. ఏ దోస్త్, చూసావా? అది దోస్తి అంటే.
బ్రహ్మాండంగా ఉందండి మీ దోస్త. ఏమండి
ఇంకా ఇదిగో ఏమన్నా ఇదివరకు అయితే మేము తెగ ఎగిరే వాళ్ళం అంటే పట్టుకొని ఇద్దరం చేతులు చేతులు, ఇప్పుడు మోకాళ్ళు అరిగిపోయాయి, అందుకని ఎగరటం.
అది సరే.
ఏమండి మెత్తగా అది
శృతి మెత్తగా. రే రమేషా, ఇప్పుడు నువ్వు లాటరీ టికెట్లు కొంటుంటావు కదా,
కొంటుంటాను కదా.
పదివేలు వచ్చాయనుకోరా, ఏం చేస్తావు?
నేను పుట్టిన దగ్గర నుంచి మా అయ్య కొన్నాడు. నాకు పదిహేను ఏళ్ళ వయసు వచ్చిన దగ్గర నుంచి మా అయ్య ఇచ్చిన రెండు ఎకరాలు అమ్మి వాటితోటి లాటరీ టికెట్లు కొంటానే ఉన్నాను. ఒక్క రూపాయి తగల్లా. మనకెందుకు వస్తాయిరా పదివేలు?
రే ఉత్తుత్తికే ఊహరా, ఉత్తుత్తికే అనుకో.
ఉత్తుత్తికే నాకు లాటరీలో పదివేలు రూపాయలు వస్తే మన ఊరు మొత్తానికే ఉదయం టిఫిన్లు పెట్టిస్తాను.
రే దోస్త్, నీ గుండె గుండెరా. రే దోస్త్,
పోలా మెత్తగా శృతి మెత్తగా
మెత్తగా నువ్వు అటుండు, నువ్వు అటుండు. అరే పదివేలు కాదు కానీ లక్ష వచ్చింది అనుకోరా.
ఏది లాటరీలో మనకి లక్ష వస్తే వచ్చుదంటావా?
వచ్చుద్రా.
ఆ వస్తే మనకి ఎటు రాదనుకో, వస్తే మన ఊరు మొత్తానికి భోజనాలు పెట్టిస్తా.
అబ్బో, నీ గుండె గుండెరా, నీ హృదయమే హృదయరా, మనసే మనసురా. అరే
వస్తే పెట్టి
పోలా మెత్తగా
శృతి మెత్తగా ఉండు. రే రమేష, ఇప్పుడు పది లక్షలు కాదు కానీ, లక్ష రూపాయలు కాదు కానీ పది లక్షల దాకా వచ్చింది అనుకోరా. ఊరికే అనుకో, నిజంగా కాదు.
నాకు తెలుసులే, ఊరికే కాకపోతే నిజంగా వస్తాయి అయింది. ఊరికే
పది లక్షలు వచ్చాయనుకో ఏం చేస్తావు?
పది లక్షలు వస్తే మన మండలం మొత్తాన్ని పిలిచి ఏట ఫలావులు పెట్టిస్తాను రా.
అబ్బో అదేరా, చూసావా?
గుండె మెత్తగా ఎయ్.
శృతి మెత్తగా. నీకెందుకంటే నీకు డౌట్ వచ్చింది కదా, ఊరక మాటలేనా నిజంగా చేస్తాడా అని.
అవును, ఏందండి దాని నుంచి వాగ్దానాలు చేస్తుంటాడు, ఇవన్నీ చేస్తాడా?
ఏ ఏంద్రా మాట్లాడుకుంటున్నారు?
హరిశ్చంద్రపురంలో మా మట్టికి మాట వస్తే మనిషి అవుతాడు, మనిషికి మాట పోతే మట్టి అవుతాడు.
అసలు
మాట మిగిలిపోద్ది, శాత చిరకాలం ఉండిపోద్ది.
అసలు మిమ్మల్ని చూస్తుంటే నాకు అర్థం అవుతుందండి.
ఏమనుకుంటారా? అర్థమైందా?
వచ్చి మెత్తగా మెత్తగా
శృతి మెత్తగా మాట మాటే. రే అట్ట కాదురా రమేష, ఇప్పుడు నీకు ఊరక అనుకో, ఒక కోటి రూపాయలు అనుకో వచ్చినాయి అనుకోరా,
కోటి రూపాయల?
ఏం చేస్తారా?
నాకు కోటి రూపాయలు ఊరకైనా తెలుసులే బాయ్, ఊరకే కాబట్టి నిజమేమైంది, ఊరకనే కాబట్టి నేను చెబుతున్నా ఊరకనే.
ఊరికే రా, ఊరికే ఉజ్జాయింపుగా అనుకోరా.
నాకు కోటి రూపాయలు వస్తే తుళ్ళూరులో రెండు వందల గజాల స్థలం కొంటాను రా.
అబ్బో సరే. అరే
పోలా మెత్తగా శృతి మెత్తగా.
సరేరా, ఇప్పుడు కోటి నుంచి కొంచెం పెంచుదాంరా, రెండు కోట్లు వస్తే ఏం చేద్దాం చెప్పరా?
రెండు కోట్లు వస్తే ఇల్లు కడతారా ఆడే తుళ్ళూరులో.
ఎక్కడా? తుళ్ళూరులో ఇల్లు కడతా. అబ్బో సరే, రెండు నుంచి మూడు పెంచుకుందాంరా. మూడు వస్తే ఏం చేస్తావు?
మూడు వస్తే అమరావతిలో మంచి స్థలం కొని ఒక ఇల్లు కట్టిస్తా.
నీ హృదయమే హృదయం రే. సరే,
గట్టి గుండె, జాగ్రత్తగా ప్రొసీడ్, మెత్తగా
శృతి మెత్తగా. సరేరా, ఇప్పుడు నాలుగు ఐదు ఐదు కోట్లు వచ్చాయనుకోరా, ఏం చేస్తావు?
ఐదు కోట్లు వస్తే, నిజంగా నాకు ఐదు కోట్లు వస్తే రెండో పెళ్లి చేసుకుంటాను, అమరావతి ఇల్లు దానికి ఇస్తా.
రే మా అక్క సంగతి ఏందిరా?
మీ అప్ప సంగత ఏ పాత పడిపోయిందో.
ఓరి నీ అరే ఒరే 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 ఒరే.
పాల మెత్తగా,
అరే కోట్లు వచ్చినప్పుడు కూడా ఆనందం అనుభవించకపోతే అట్రా ఎర్రినాయాల.
శృతి మెత్తగా,
ఐదు నుంచి కొంచెం పెంచుకుంటా పోతారు. ఆరు ఏడు ఎనిమిది కూడా రావచ్చు కదా, ఎనిమిది కూడా రావచ్చు కదా.
పెంచుకో పెంచుకో. ఎంత? ఎనిమిది కోట్లు వస్తే, ఎనిమిది కోట్లు వస్తే ఎన్నాళ్ళని ఆ మోడీ గారి చుట్టూ తిరుగుతాడు రా చంద్రబాబు.
వచ్చినాయి అనుకో.
ఎనిమిది కోట్లు ఇచ్చేసి రాజధాని పూర్తి చేయమని చెప్పేస్తా.
అబ్బా చూసావా మా వాడు మా వాడి సంగతి.
అంతే అంతే, వెనకాడేది లేదు.
మెత్తగా దగ్గరకు వచ్చావు, శృతి మెత్తగా.
రే ఎనిమిది కాదు కానీ రౌండ్ ఫిగర్ పది వచ్చినాయి అనుకోరా.
పది కోట్ల పది కోట్లు వచ్చేనా? నీకైదు రాసేస్తారా?
ఈడేంద్ర
బాబు, ఈడ నిజంగా రాలేదు కదా వీడికి, ఈడెందుకు ఇష్టపడ్డాడు?
ఇదేందయ్యా రాకముందే ఐదు ఇస్తానంటే ఈడు పోయాడు. ఎర్రోడు.
నీకు నిజంగా వచ్చిందండి,
నిజంగా వచ్చిందా?
నీకు నిజంగా వచ్చిందండి,
నాకు పది కోట్లు వచ్చినాయా?
నిజంగా నిజంగా.